Welcome to KALPAVRUKSHA ACADEMY K B R school. ఇవాళ జనరల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని ఇవాళ మనం తెలుసుకుందాం. భారతీయ సంస్కృతి వారసత్వ ప్రతీకైన భగవద్గీత, భరతముని రచించిన నాట్యశాస్త్ర లిఖిత ప్రతులకు అరుదైన గౌరవం లభించింది. మానవ వారసత్వాన్ని భద్రంగా ఉంచే యునెస్కో మెమరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్లో వీటికి చోటు దక్కింది. ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకుని యునెస్కో ఈ విషయాన్ని వెల్లడించింది. అయితే మనకి ఏప్రిల్ పద్దెనిమిదవ తారీఖున ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని జరపడం అనేది జరుగుతుంది. భగవద్గీత నాట్యశాస్త్ర లిఖిత ప్రతులతో పాటు వివిధ దేశాలకు చెందిన డెబ్బై నాలుగు వారసత్వ డాక్యుమెంటరీలను గుర్తించినట్లుగా తెలిపింది. దీంతో మొత్తం సేకరణ సంఖ్య ఐదు వందల డెబ్బైకి చేరింది. మన దేశం నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు గ్రంథాలు యునెస్కో రిజిస్టర్లో చోటు దక్కించుకున్నట్లుగా కేంద్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ వెల్లడించారు. ఇవి ఇవాళ దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్. Thank you.